కోపిష్ఠుడు కలహము రేపును, ముంగోపి అధికమైన దుష్క్రియలు చేయును. కోపం, ముక్కోపం. కొంతమందికి ముక్కు మీద కోపం ఉంది అంటూ ఉంటారు కదా. ఈ ముక్కు మీద కోపం ఉన్న ముంగోపి చాలా చెడ్డ కార్యాలు చేస్తూ ఉంటాడు. నా ప్రియ యవన బిడ్డలారా, అనవసరంగా కోపపడకూడదు. కోపపడుడు కానీ పాపం చేయకుడి. అందులో ముక్కోపము చాలా హాని చేస్తుంది. వ్యక్తిగతంగా ఆరోగ్యపరంగా హాని చేస్తుంది, కుటుంబ పరంగా హాని చేస్తుంది, సమాజపరంగా హాని చేస్తుంది. కాబట్టి కోపము పాపానికి దారి తీస్తున్నామని గ్రహించి ముక్కోపాన్ని కానీ కోపాన్ని కానీ మీరు తగ్గించుకున్న వాళ్ళని ప్రభు పేరిట నేను జ్ఞాపకం చేస్తున్నాను.
ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం సజీవులుగా ఉన్నాం దేవుని కృపను బట్టి. మన సొంత వారే మనకి గాయం చేసేవారు, మన సొంత వారే మనల్ని బాధ పెట్టేవారు, మన సొంత వారే మన చేతు వదిలేవారు. మన బలహీనతలో, మన జీవితంలో నష్టాలు కలిగినప్పుడు, మన జీవితంలో కృంగిపోయిన పరిస్థితుల్లో మనల్ని ఇంకా గాయపరిచేది మన సొంత వారే. ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా నీ నా తోడు ఉన్నారా? ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో పుండు మీద కారం జల్లేవాళ్ళు ఎక్కువైపోయారు, కానీ మన జీవితాల్లో గాయానికి మందు ఇచ్చేవారు తక్కువగా అయిపోయారు. కానీ మీరు గుర్తుపెట్టుకోండి, నీ నా జీవితాల్లో మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా గాయానికి ఇంకా గాయం చేసేది కాదు, కానీ గాయాన్ని మానిపే దేవుడు మన తోడున్నారు అనేది మీరు మరవకండి. ఈరోజు మీరు ఎలాంటి గాయాల్లో ఉన్నా, నేను కూడా మన జీవితాల్లో ఏదో ఒక గాయం మన జీవితాల్లో ఉంటుంది. ఏదో ఒక మనిషిని బట్టో, పరిస్థితులను బట్టో, మన నిర్ణయాలను బట్టో, మన మాటలు బట్టో మన జీవితాల్లో ఏదో ఒక గాయం కలుగుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మనం జీవిస్తున్నప్పుడు ఆ దేవుడు మన గాయానికి మందుగా ఈ లోకంలోకి వచ్చారు. మీరు ఈ వీడియోని చూడండి. రెండు సింహాలు గాయపడిపోయాయి, కానీ ఒకరిని ఒకరు ఆదరించుకునే విధంగా ఉన్నాయి. కానీ ఎన్నడూ కూడా ఒకరితో ఒకరు పోట్లాడుకొని ఇంకా గాయపరుచుకొని నష్టపరిచే విధంగా లేవు. ఈరోజు నీ నా జీవితాల్లో మనం ఆలోచించవలసింది, మనం నేర్చుకోవాల్సింది, ఆ విధంగా మనం జీవిస్తున్నాం, ఆ విధంగా ఆదరించే విధంగా మనం జీవిస్తున్నామా అనేది ఆలోచించాలి. ఈ వీడియోని చూడండి. చిన్నప్పుడు మనం అందరం టామ్ అండ్ జెర్రీ చూసాం కదా. టామ్ అండ్ జెర్రీ దాంట్లో ఎలక పిల్లి కొట్లాడుకుంటూ ఉంటుంటాయి. కానీ మీరు ఇక్కడ చూడండి, ఈ వీడియోలో ఎలక పిల్లితో కలిసి తినే పరిస్థితి ఉంది. అంటే వారి జీవితాల్లో కూడా కష్ట సమయాల్లో ఒకరిని ఒకరు ఆదరించుకునే పరిస్థితులు ఉన్నాయి. కానీ ఈరోజు మానవుని జీవితంలో సొంత వారు బాధలో, సొంత వారు గాయం కలిగి, సొంత వారు అనారోగ్యంలో ఉంటే ఏదో నామమాత్రంగా పలకరించేవారిలాగా ఉండిపోయాము. కానీ నీ నా జీవితాల్లో నిజంగా మనం ఆ విధంగా బ్రతుకుతున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఈరోజు దేవుడు నీ గాయాన్ని మాన్పాలని, నీ జీవితంలో ఉన్న ప్రతి కృంగుదన నుంచి నీకు విడుదల దయ చేయాలని, నీ జీవితంలో ఉన్న ప్రతి నిరాశ నిస్పృహల నుంచి విడుదల దయ చేయాలని యేసు అనుచరులుగా మేము ప్రార్థిస్తున్నాం. మీ ప్రియతమ అన్న joshianna గారు స్థాపించిన యేసు అనుచరులని ఈ కుటుంబం మీ కొరకు ప్రతిరోజు నాలుగు పూటలు, ప్రతి శనివారం రోజంతా మీ కొరకు మేము ఉపవాస ప్రార్థనలు మేము చేస్తున్నాం. ఎంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు దయచేసినందుకు క్రీస్తు నామమున ఆ తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. నీ నా జీవితాల్లో మనం గుర్తుపెట్టుకోవాల్సింది, మనం తెలుసుకోవాల్సింది, ఎన్నడూ కూడా ఎన్నడూ కూడా మన జీవితాల్లో మన గాయాన్ని మాన్పే దేవుడు మనల్ని వదలరు అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. అట్టి విధంగా దేవుడు మీ జీవితాల్లో కార్యము చేయునుగాక. ఆమెన్.